సిరిసిల్ల వస్త్ర చేనేత పరిశ్రమ అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నేతన్న పొదుపు, నేతన్న బీమా, చేనేత సంఘాలకు రుణాలు రెన్యువల్ చెక్కులను సిరిసిల్లలో స్థానిక నేతలు, అధికారులతో కలిసి లబ్ధిదారులకు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన నేతన్నల బకాయిలను విడుదల చెల్లించిందని గుర్తు చేశారు.
మాకు కూడా రుణమాఫీ చేస్తే బాగోదా? రైతులు చేశారు కదా. భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి పని రేవంత్ రెడ్డి గారు ఒక తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు వేశారు. మరి మీ గౌరవాన్ని, మీ మర్యాదని, మీ సంస్కృతిని, మీ సంప్రదాయాన్ని కాపాడే మా చేనేత కార్మికుల అప్పులు కూడా మీరు తీర్చరని చెప్పి ముఖ్యమంత్రిని అడిగితే ఆయన గారు కూడా పెద్ద మనసుతోటి, అమ్మా మీరు కూడా అందరినీ తయారు చేయండి, ఆ లిస్ట్ నాకు ఇవ్వండి, ప్రభుత్వానికి ఎంతమందికి ఎన్ని కోట్లు అప్పు ఉంటే అప్పు తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పారు.
ఈ ప్రాంత ప్రజలతో ఓట్లు వేసుకొని ఈ ప్రాంత ప్రజలతో గెలుపొంది ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి బకాయిలు రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి ఇక్కడ ప్రాతినిధ్యం చేసి ఈ ప్రాంత పౌరులు కార్మికుల కష్టాల విషయంలో కూడా ఏ కష్టం లేకుండా చూడాల్సిన బాధ్యత ఆయనపై ఉండే. మరి ఈరోజు మా ఆది శ్రీనివాస్ గారు కానీ అంతకుముందు మా మహేంద్ర మాట్లాడినటువంటి అంశాలు చూసుకుంటే నిజంగా ఒక శాసనసభ్యుడిగా, మా ప్రభుత్వంలో ఒక మంత్రిగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.